సరే, ఈ రాత్రి కొన్ని మాటలు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఆది కాండము నాలుగవ అధ్యాయము ఆది కాండము నాలుగవ అధ్యాయము పద్మూడు పద్నాలుగు పద్మూడు పద్నాలుగు బాగా గమనించి వినండి. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివయ్యుందువు. కావున నిన్ను కనుగొనిన వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. ఈ పద్నాలుగు వచనం మూడవ లైన్, దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివై ఉందువు. దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివై ఉందువు. అయితే ఈ భూమి చూడండి, అదే మూడవ అధ్యాయం, ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేడు నుండి చూడండి, చదవండి.
ఆయన ఆదాముతో, నీవు నీ నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది పండ్ల తుప్పలను ద్రాక్ష పొదలను నీకు మొలిపించును. పాముల వలెనే పంట తిందువు తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నే పోబోదు అని చెప్పెను.
ఆగుదాం. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో నేల అనగా భూమి, అది ముండ్ల తుప్పలు గచ్చపొదలు నీ కొరకు మొలియును అని ఆదాముతో చెప్పాడు. ఇక ఆదాము కొడుకు కయ్యూనుతో చెప్పాడు. అది నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివై ఇందును. భూమి మీద దేశ దిమ్మరి, భూమి నీ కొరకు శపించును, శపింపబడును, అది ముండ్ల తుప్పలు గచ్చపొదలు మలుచును. మూడవ అధ్యాయం నాలుగవ అధ్యాయం. అయితే లూకా సువార్త రెండు పద్నాలుగులో చూడండి. లూకా సువార్త రెండు పద్నాలుగు, లూకా సువార్త రెండు పద్నాలుగు చదవండి. సర్వోన్నత
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకి భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
కొద్దిగా ఇక్కడ వ్యత్యాసాన్ని గుర్తుపెట్టాలి మనం. కయీను భూమి మీద ఏమి పడుచు? ఆదాము తన భార్య మాట విని వద్దన్న పండును తిన్నందుకు నీ నిమిత్తము భూమి శపింపబడి ఉన్నది, నేల అది ముండ్ల తుప్పలు గచ్చపొదలు నీ కొరకు మొలుచును. ఆ ప్రతిఫలాన్ని ఆదాము అనుభవించాడు. ఆదాము కొడుకు కయీను తమ్ముని చంపినందుకు భూమి మీద నీవు దిగులు పడుచు దేశదిమ్మరి వయ్యుందువు. వాస్తవంగా ఇదే ఆది కాండంలోనే నోహను నోవహును గురించి వ్రాయబడ్డది ఏమనగా, నోవహు అనగా నెమ్మది, నోవహు అనగా నెమ్మది. ప్రకృతి వైపరీత్యము ఎంత కంటికి ఎంత మనసుకు ఆహ్లాదకరంగా కనబడినా అది దేవుని దృష్టికి ప్రయోజనకరమైనది కాకపోతే ఎవరికి ఉంటుంది భూమి మీద నెమ్మది? చూడండి, ఆది కాండము ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి చదవండి. ఇరవై ఎనిమిది.
లే లేమెకు లేమెకు నూట ఎనిమిది రెండేళ్లు బ్రతికి ఒక్క కుమారుని కని భూమిని యెహోవా శపి శపించినందున
నందున
కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయము విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలగజేసిననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. లేమెకు నోవాహునకు కనిన తరువాత ఏ నూట తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లేమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బై ఏండ్లు. అప్పుడు అతడు అప్పుడు అతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.
నోవహు అనగా నెమ్మది. చూడండి, ఆదాము, ఆదాము కుమారుడు కయీను, అలాగుననే నోవహు. ఆదాము ఫలితం ఆబా ఆదాము అనుభవించాడు. నీవు నీ భార్య మాట విని తినవద్దన్న పండు తిన్నందుకు నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలు నీ కొరకు మొలిపించును. నువ్వు చెమట కార్చి ఆహారము తిందువు. నువ్వు ఏలయనగా నేల నుండి తీయబడితే నువ్వు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు. ఇక కయీను వాస్తవంగా తన తమ్మునికి తాను కావలి ఉండవలసిన వాడు. అతడు వికృత రూపముగా తన రూపురేఖలన్నింటిని మార్చుకొని మిక్కిలి కోపగ్రస్తుడై దేవునికి విరోధంగాను తమ్మునికి నెమ్మది లేకుండా భూమి మీద హత్య చేశాడు. అందుకు నువ్వు భూమి మీద దిగులు పడుచు ఏం లేని వాడవై దిగులు పడుచు నువ్వు. రెండు పద్నాలుగు మనం చదువుకున్నాం కదా, లేకు లూకా రెండు పద్నాలుగు.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఎంత వ్యత్యాసం అండి. ఆదాము భూమి మీదే ఉన్నాడు, కయీను భూమి మీదే ఉన్నాడు, నోవాహు కూడా. నోవాహు నెమ్మది పొందాడు. ఎందుకు పొందాడు అని మనం ఆలోచన చేస్తే ఆదికాండం ఆరో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది చదవండి త్వరగా.
అయితే
నోవాహు దృష్టియందు కృప పొందినవాడాయెను.
చాలు. కృప పొందినవాడాయను. నాకెళ్ళి చూడాలి. రెండు పద్నాలుగులో భూమి మీద నీకు నెమ్మది ఉందంటే ఏం పొందిన వాడవు? స్త్రీలు కూడా నీవు కృప పొందిన దానవు అంటే ఏం పొందిన దానవు? నెమ్మది. నోవహు అనగా నెమ్మది. కయీను పరిస్థితిలో భూమి తారుమారైపోయింది, ఆదాం పరిస్థితిలో భూమి తారుమారైపోయింది. అయితే ఇతని వలన మనకు నెమ్మది కలుగును అనుకునే అతనికి నోవహు అని పేరు పెట్టిరి. ఏ కాలంలోనైనా ఎవరు ఏ పాపము చేసినా వారి భక్తి విశ్వాసమును బట్టి దేవుడు వారికి తన సన్నిధిని తోడుగా ఉంచుతాడు. మళ్ళీ చదవండి ఆరు, ఆదికాండం ఆరు.
అయితే నోవాహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను.
ఇంకా
నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను.
నీతిపరుడు నింద చాలు. పరిస్థితులు ఎలాగుండినప్పటికీ దేవుణ్ణి నమ్మిన వానికి దేవుని కృప తక్కువ కాదు. చూడండి, మూడవ అధ్యాయంలోనే గచ్చపొదలు ముండ్ల తుప్పలు చెమటగార్చి తిందువు అన్నాడు. నాలుగవ అధ్యాయంలోనే నువ్వు దేశ దిమ్మరివై తిరుగుదువు అన్నాడు. ఐదవ అధ్యాయంలో నువ్వు నెమ్మది పొందుదువు అన్నాడు. ఎవరు చేసుకున్న భాగ్యము? అందుకొరకు భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద అది ఏ కాలమైనా సరే, ఏ పరిస్థితి సంభవించినా సరే దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో కనుక నోవహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయాడు, నెమ్మది పొందాడు. ఆ కృపను పోగొట్టుకున్నాడు, ఫలితం అనుభవించాడు ఆదాము. కయీను కూడా అంతే, కృపను పోగొట్టుకున్నాడు. నిన్న రాత్రి మనం మాట్లాడుకున్నట్లుగా ఈ రాత్రి ఒక ప్రశ్న ఏమిటి అని అంటే, నీ మట్టుకు నీవు ఆయన వైపు చూడాలి. నేను ఒక మాట చెప్తా. ఆదాము ఎవరి వైపు చూశాడు? అవ్వ వైపు చూశాడు. అవ్వ ఇచ్చింది తిన్నాడు కదా, ఎక్కడిది అనలేకపోయాడు. కయీను ఎవరి వైపు చూశాడు? తమ్ముని వైపు చూశాడు. అతడు నెమ్మది పొందాడు కదా, దేవుని సన్నిధిలో దేవుని చేత మెప్పు పొందాడు కదా అని. కానీ నోవహు అయితే ఇట్టి విపరీత పరిస్థితులన్నింటిలో కూడా ఆయన వైపే చూశాడు. నోవహు ప్రభు వైపు చూశాడు, దేవుడు అది గమనించాడు. చూడి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి నుంచి చదవండి, చదవండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరోయని చూడ చూడగోరెను గాని పొట్టివాడైనందున
ఆగు. యేసు ఎవరో అని చూడగోరెను. ఇంకా త్వరగా చదువు.
పొట్టివాడైనందున జనులు గుంపుగూడి యుండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానైయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడ ఎక్కెను మేడ చెట్టు ఎక్కెను.
మేడి చెట్టు.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య,
చాలు చాలు. జక్కయ్య జక్కయ్య ఎవరిని చూడాలనుకున్నాడు? యేసు ఎవరిని చూశాడు? ఆదికాండం ఏడవ అధ్యాయంలో దేవుడు ఎవరిని ఎవరిని చూశాడు? నోవాహును చూశాడు. అక్కడ ఉంది కదా ఆ మాట.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక.
అంటే నోవాహును దేవుడు చూశాడు, దేవుడు నోవాహును చూశాడు. నీతి సమాధానము ఒకదాని ఒకటి ముద్దు పెట్టుకొనును అని చాలాసార్లు చెప్పాను నేను. దేవుని నీతి, దేవుని సమాధానం మనకు దొరికింది అంటే ఆయన కాపుదల మనకున్నది. కనుక ఈ రాత్రికాల సమయంలో శపింపబడిన భూమి, ముండ్ల తుప్పులు గచ్చపొదలు మొలిచినటువంటి భూమి, దేవుని వైపు చూడని వారికి అది బహు ప్రళయము, బహుశ్రమ, బహు దుఃఖము. అయితే దేవుని వైపు చూసిన వానికి దేవుని నీతి సమాధానము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయన ఇష్టులైన మనుషులకు ఎవరికి? ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద అందరికి కాదు. అందుకొరకు ఇరవై ఆరు మూడు నేను చదివించాను, ముగిస్తున్నా. ఎస్ఐ ఇరవై ఆరు మూడు ఏమంది? ఎవని మనస్సు? ఎస్ఐ ఇరవై ఆరు మూడు అమ్మా.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
వానిని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదువు.
అవు. అందుకొరకే అందుకొరకే ఆ లూక పదహారు చూడి, ఆ లూక పదహారు, దరిద్రుడును చనిపోయెను, పైన పైన అట్లా దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత చదువు.
ఏలయనగా
అదేలేమ్మా, అయ్యో అయ్యో అంటుంటేనే వచనం గుర్తుపట్టి చదవచ్చు కదా.
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తను తన వేలికొనిన నీళ్ళలో నుంచి.
తెలుగు పపాయి కన్నడ చదివినట్టు చదువుతావు కదా, చదువు.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుతూ కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వే తన వేలు త్రొనను నీ నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
చదువు.
నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు.
చాలు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాడు ఏ శాంతి గలవాడు?
పూర్ణ శాంతి.
అందుకొరకే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున లాజరు ఆనుకొని ఏమి పొందుతున్నాడు? నెమ్మది. ఈ కాలం ఎలాగైనా ఉండని, పరిస్థితులు ఎలాగైనా ఉండని, ఎవరి ఫలితం వారు అనుభవిస్తారు. ఇది ముమ్మాటికి సత్యము. ఎవరి ఫలితం వారు తప్పక అనుభవిస్తారు. చూడు, భూమి మీద దరిద్రుడైన లాజరు ధనవంతుని దృష్టికి ఏమో బికారిగా కనపడ్డాడు. కానీ ఎంత పకడ్బందీ ఉన్నది లాజరుకు అంటే, ఈ యాత్ర ముగించిన తరువాత అది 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 ప్రారంభమవుతుంది. చాలామంది అనుకుంటారు, వాళ్ళు తిప్పులు పడుతుండబ్బా, ఐఫైలో పీడవులా అంత అయిపోయి అని అంటారు. ఏమైపోలే, చనిపోయిన తర్వాతనే ప్రారంభము మానవుని యొక్క జీవితం. కాబట్టి రాత్రికాల సమయంలో కయీను వలె దిగులు పడుతూ ఉన్నావా? ఆదాము వలె ముండ్ల తుప్పలు గచ్చపొదలను పని చేసుకుంటూ ఉన్నావా? నోవహు వలె నెమ్మది పొంది ఉన్నావా? శరీరరీతిగా చూస్తే నెమ్మది లేదు ఎవరికి? లాజర్కి. అంటే నీకు నాకు కనబడేటోళ్ళకే అది నెమ్మది లేదు, ఆయనకు నెమ్మది ఉన్నది, లాజరుకు నెమ్మది ఉన్నది. ఇప్పుడు నా వైపు చూడండి, టౌన్లలో గడ్డం పెరిగి మురికి పట్టి ఉంటలుంటలు తల ఎంట్రుకలు చినిగిపోయి దేహం మీద బట్టలు సరిగా లేక ఆ తొట్లు ఆ గంపలులా వేసి తిని పారేసింది కుక్కలు పందులు ప్లస్ ఆ మనిషి. అతనికి నెమ్మది లేనిదే తింటున్నాడా? నచ్చింది అదే అతనికి. అతని మతిస్థిమితం సరిగా లేనప్పటికీ అది అతనికి వంతై ఉన్నది. దరిద్రుడైన లాజరు కుక్కలు నాకెను అంటే ఆ కుష్టు వ్యాధి చిన్నది కాదు, చాలా బాధాకరమైన విషయం అది. దాన్ని చూసిన వాళ్ళు దాన్ని సహించలేరు, ఓర్చుకోలేరు. కాబట్టి సమపాళ్ళు సమభూమి మీద నెమ్మది. ఎవరు ఏ స్థితిలో జీవించినా, ఎవరు ఎన్ని కష్టాలు అనుభవించినా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు మాత్రం నెమ్మది పొందుతారు. నోవహు నెమ్మది పొందాడు, దరిద్రుడైన లాజరు నెమ్మది పొంది, నేను రాత్రి చూశాం మరియమ్మ యేసు పాదముల యొద్ద నెమ్మది పొంది ఆయన మాటలు వింటుంది. చేసుకున్న వాళ్ళకు చేసుకున్న వాళ్ళకు ఎవ్వరు తీసేయలేరు. నాది నువ్వు దొంగలుకోలేవు, నీది నేను. ఇది మాత్రం సత్యం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధాని ఘనమైన నీ పాదములకి వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. మరి దాసుడు కొంత ప్రభువా మానవుల పట్ల మాము మరి బలహీనులమైన దరిద్రులమైన దిక్కులేని వారమైన ఇవన్నీ కొదువులు కొత్తులు కలిగిన వారం మానవులము. అయినా నీ ప్రేమ చేత నీ కనికరం చేత మాకు కొన్ని నీ గ్రంథములో నిన్న భక్తుల చరిత్ర మరి చూపించున్నాడు. అయినా మా జీవితంలో ప్రభా మరి భక్తులను నిజంగా నమ్ముకుంటే ప్రభా ఎలా ఉంటుంది, మానవులని నమ్ముకుంటే ఎలా ఉంటుంది? దేవా నిన్ను నమ్ముకుంటే నిజంగా తండ్రి మాకెంతో మేలు ఉంటుంది, ఎంతో సమాధానం ఉంటుంది. భక్తులు నిజంగా పడిపోవచ్చు కానీ నిజంగా తండ్రి ప్రభా దేవతే నిజంగా నువ్వు పడిపోలేదు.
యేసయ్యా.
భక్తులను నిజంగా నువ్వు సరిచేసే దేవుడవు నిజంగా తండ్రి ప్రభా. నీ గ్రంథంలో కొందరు భక్తులు చెడిపోయిన వారు ఉంటున్నారు, బాగుపడిన వారు ఉంటున్నారు. మేము కూడా సమాజంలో అదే అదే విధంగా అదే కోణంలో నిజంగా తండ్రి సంఘంలో, సమాజంలో, గ్రామంలో, మా జీవితంలో మేము కూడా జీవిస్తూ ఉంటున్నాం. నీ భక్తులము కావాలనే ప్రయాసపడుతూ ఉంటున్నాం. అయినా కొందరికి నీ నీ భక్తి నిజంగా దొరికి ఉంటుంది, మరి కొందరికి దొరికలేదు ప్రభా. ఎందుకంటే నోవాహు నిజంగా తండ్రి ప్రభా తన జీవితంలో తానే కాదు తన కుటుంబము, తన కొడుకులు, తన తన రక్త సంబంధికులు అందరూ కూడా ప్రభా మరి దిగులు చెందలేదు, నిజంగా నమ్మకంగా జీవించి ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మిన నాటి నుండి నిజంగా ఎక్కడ కూడా ఆయన చూడలేదు ప్రభా, వెనుకు తిరిగి చూడలేదు. ఏదైతే నిజంగా తన జీవితంలో నమ్మి ఉంటున్నాడో అదే నిన్ను నమ్మి ఉంటున్నాడు. కొందరు భక్తులు నమ్మి చెడిపోయిన వారు ఎందరో ఉంటున్నారు. అయినా మేము వాళ్ళని చూసి నిజంగా బలహీనలము కాకుండాన్నట్లు నిజంగా తండ్రి ప్రభా నోవాహు నోవాహు కుటుంబము తనతో నిజంగా జీవించి ఉంటున్నారు. మేము కూడా అదేవిధంగా జీవించాలే నీ దాసుని ద్వారా ఎన్నో దైవ సేవకులు మరి గ్రామంలో, సంఘంలో, సమాజంలో చెబుతూ ఉంటున్నారు. అయినా నిజంగా మేము పెడిచేయి పెడుతూ ఉంటున్నాం. అయినా కొందరు భక్తులు నిజంగా దిగులు చెందుతూ ఉంటున్నారు, నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారు. మేము విని అలాగ ఉండకుండా నిజంగా తండ్రి ప్రభా నెమ్మది పొందుటకే నిజంగా తండ్రి స్థలానికి వస్తూ ఉంటున్నాం. అయినా మాలో ఎన్నో పొరపాటులు ఎన్నో ఉండవి నిజంగా తండ్రి ప్రభా. అవన్నీ నిజంగా దేవుడా నీ వద్దకు వస్తే నిజంగా నువ్వు తీసేసే దేవుడవు నిజంగా తండ్రి ప్రభా. నీ వద్దకు వస్తే నిజంగా ఎట్టి పనైనా ఎట్టి కార్యమైనా నిజంగా తీసేసే దేవుడవు. ముందు నీ వద్ద ఉండాలి నిజంగా తండ్రి ప్రభా. అలాంటి మనసును మాకు మనసులకు అందరూ కూడా దయచేసినందుకు నీ కొందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కొందరు భక్తులు నిజంగా శాంతం లేక సమాధానం లేక దిగులు చెందుతూ ఎన్నో ఇష్టం లేని పనులు నిజంగా చేస్తూ నిజంగా దిగులు చెంది ఉంటున్నారు. మేము సమ్మ సంఘంలో, సమాజంలో, గ్రామంలో ఉండి అలాగూ చెయ్యకుండా నిజంగా తండ్రి ప్రభా కొందరు భక్తులని మాలో హృదయంలో మరి పెట్టుకొని నిజంగా తండ్రి ప్రభా వాళ్ళు నడిచినట్టు నిజంగా నడుచుటకు మరి ప్రయాసపడుతూ ఉంటున్నాం. ప్రయా నీ ప్రయాస వ్యర్థం కాదని నీ వాక్యం చెలవిస్తూ ఉంటుంది. అలాంటి ప్రయాస పడుటకు మరి సంఘానికి, దైవజనులకు మాకును మీరు మాట్లాడిన విధానం బట్టి నీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఎంతోమంది మరి సంఘంలో, సమాజంలో నీ మాటలు వినక మద్యపానికి నిజంగా తండ్రి మానసులై మరి భార్యలకు, తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు దూరం ఉండి సంసారాలను ఇంకా చెడగొడుతూ మరి జీవిస్తూ ఉంటున్నారు. అయినా నీ వాక్యం బహువాటంగా చెలవిస్తూ ఉంటుంది. దిగులు చెందకుండానట్లు నా సన్నిధికి రండి అని మరి నువ్వు పిలుస్తూ ఉంటున్నావు. అయినా మా ప్రజలు నిజంగా నీ మాట వినడం లేదు నిజంగా తండ్రి ప్రభా. కొన్నైనా సంఘంలో, సమాజంలో ఎన్నో మరి నీ నీ మీటింగులు పెట్టి ఉంటున్నాం. మరి ఒక్కరైనా నిజంగా సమర్పించుకునలేదు నిజంగా తండ్రి ప్రభా. మరి నీ చిత్తమైతే మరి మరి కూడికలో ఏ దినమైతే మరి కేటాయించాలో ప్రభా, మరి ఆత్మ ద్వారా మీరు పొందండి ప్రభా. ఏదో మనుషులను చూసి పెట్టేది కాదు కానీ నిజంగా తండ్రి ప్రభా, నువ్వు దేవుడవు, నీ వైపు చూసి నిజంగా తండ్రి కొందరినన్నా సంఘంలో, సమాజంలో, గ్రామంలో రక్షించుకునడానికి నిజంగా తండ్రి ఒక దినం కేటాయించమని కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. కొందరైనా నీ పిల్లలు నెమ్మది పొందుటకు మరి దిగులు చెందుటకు నిజంగా ఎంతోమంది ఉంటున్నారు. దిగులు విడిచిపెట్టి మరి నెమ్మది పొందుటకు నైనా వారితో మీరు మాట్లాడండి, మీరు మహిమ పొందండి. మరి సంఘంలో చేస్తున్న కార్యములు మరి వారికి సరైనవు కావో నిజంగా తండ్రి ప్రభా తెలుసుకొనుటకు నిజంగా తండ్రి ప్రభా వాళ్ళతో మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని, ప్రాణ ప్రాణముతో ఉంటే జీవముతో ఉంటే మరి కూడికలు పెట్టుటకు నైనా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి మా ప్రియులు మరి ఎవరు కూడా రాలేదు నిజంగా తండ్రి ప్రభా. మరి దిగులు చెందకుండానట్లు నెమ్మది ఇంటికాడే ఉండి నెమ్మది పొందుటకు వారితో మీరు మాట్లాడండి, మీరు మహిమ పొందుమని. మరొకసారి మీరు బ్రతికుంటే మరి ఈ కూడిక అంతటిలో మేమందరం కలుసుకున్న భాగ్యమును నీ దాసును మాకు దయచేస్తారని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొని ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నే మదినిచ్చును.
బాధలలో మదినేచును, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో మదినేచును, కృపాశక్తి దయాశక్తి పూర్ణుడా, క్యమై ఉన్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో మదినేచును.
నీ వాక్యం లోనే మదినిచ్చును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్నయే వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, యున్న యేసు వందనమయ్యా. నీ వాక్య బ్రతికించును, బాధలలో నెమ్మది నేర్చును. ప్రభు నామమున వందనాలు.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.